హాయ్ అండి, welcome back to real life stories. తన కూతురుపై ఎక్కలేని అసహ్యం కలిగింది ఆమెకి. ముందు సమీరాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని ఆలోచనలన్నీ పక్కన పెట్టి స్టవ్ పై వేడి నీళ్ళు పెట్టి మరో స్టవ్ పై రైస్ కడిగి ఎసురు పెట్టింది. సమీర హాల్లో అలా కూర్చొని ఉంది. తన ఆలోచనలన్నీ తన బిడ్డ చుట్టూనే తిరుగుతున్నాయి. సమీర అంటూ కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చింది దేవి గారు. నాన్నమ్మ అంటూ ఈ లోకంలోకి వచ్చింది. స్నానం చేయిస్తాను పదా. నేను చేస్తాను నాన్నమ్మ అంది. ఎలా చేస్తావు? నీ కడుపంతా పచ్చిపుండుగా ఉంటుంది. అబార్షన్ అంటే లోపల కత్తెరలు వెళ్తాయి కదమ్మా, పైగా బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది కదా. ముందు నా మాట విను, నాతో పాటు ఒరే కార్తిక్. ఏంటమ్మమ్మా? లోపల వాష్రూమ్లో నువ్వు స్నానం చేయి. లే, ముందు నువ్వు అలా డల్గా ఉండకు, సమీరాకి అన్నం తినిపిద్దు అని మనవణ్ణి మందలించింది. సమీరని తీసుకుని పెరటి వైపుకి వచ్చింది. పెరటి వైపు అంతా నీట్గా ఉంది. చుట్టూ అంతా గుచ్చు చేయించి పూల కుండీలు పెట్టి మొక్కలు వేసింది దేవిగారు. పెద్ద వాష్రూమ్. సమీర వాష్రూమ్ చూసి షాక్ అయింది. లోపల అంతా నీట్గా ఉంది. వాష్రూమ్ చూస్తూ పైకి చూసింది. గ్లాస్ పెట్టడంతో స్నానం చేసే ప్లేస్లో పైకి చూస్తే పచ్చని చెట్లు కనిపిస్తాయి. సమీరా చూసి షాక్ అయింది. దేవిగారు సమీరాని స్టూల్ పై కూర్చోబెట్టి స్నానం చేపించి తలకి టవల్ చుట్టి నైటీ వేసి సమీరాని బయటికి తీసుకొచ్చి పెరట్లో కూర్చోబెట్టి, ఇక్కడ కూర్చో సమీరా, ఇప్పుడే వస్తాను అని సాంబ్రాణి తెచ్చి తలకి పొగ వేసి బాగా కాళ్ళకి చేతులకు పసుపు రాసింది. నానమ్మ పసుపు ఎందుకు? పసుపు రాస్తే మంచిది, కాళ్ళకి చెప్పులు వేసుకో, లేదంటే తిమ్మిర్లు వస్తాయి, చల్లదనానికి దూరంగా ఉండాలి, గోరువెచ్చని నీళ్ళు వాడాలి అని సమీర తలకి చిక్కు తీసి లోపల తీసుకొచ్చి బెడ్ మీద కూర్చోబెట్టి, వంట చేస్తాను నువ్వు ఇక్కడే కూర్చో అని టీవీ ఆన్ చేసి రిమోట్ చేతికిచ్చి బయటికి వచ్చింది. ఫ్రెష్ అయ్యి సోఫా కానుకొని కూర్చున్నాడు కార్తిక్. నాన్న. ఏంటమ్మమ్మా? తన దగ్గర కూర్చోరా. సరే అమ్మమ్మ అని లోపలికి వెళ్ళి సమీర పక్కన కూర్చున్నాడు. స్నానం చేశారా కార్తీక్? చేశాను అంటూ ఆమెను దగ్గర తీసుకుని, జరిగిందంతా మర్చిపో సమీరా. ఎలా మర్చిపోతానండి, జరిగిందేమి చిన్న విషయం కాదు కదా. ఏం చేస్తాం సమీరా, ఒక రకంగా నా బిడ్డ చనిపోవడానికి కార కారణం పరోక్షంగా నేనే కదా. ఏంటి కార్తీక్ ఆ మాటలు? అవును సమీరా, నువ్వు అత్తమ్మ దగ్గరికి వెళ్తానన్నా నేనే వద్దన్నా, లేదంటే మన బిడ్డకి ఉందును ఏమో, లేదంటే ఎందుకు ఇలా జరుగుతుంది బాధగా అన్నాడు. ఇంకెప్పుడు అలా మాట్లాడకండి కార్తీక్, మీరేంటో మీ మనసేంటో నాకు తెలుసు, బిడ్డ పోవటానికి కారణం మీరు అని అసలు అనుకోకండి. బెడ్రూమ్ నేనే స్పీడ్గా నడిచిపట్టాను, నేను నిదానంగా నడుచుంటే ఇలా జరగదు. జరిగింది ఎవరూ మార్చలేము, అలా అని ఎవరిని నేను తప్పు పట్టలేను. నా ప్రతి కన్నీరు బాధ చివరికి నా బిడ్డను కూడా పైనుంచి ఇదంతా చూస్తున్న భగవంతుడిపైనే భారం వేశాను.
ఆయనే చూసుకుంటాడు. తప్పొప్పులేంటో నేను ఎవరిని ఏమన్నా కార్తీక్, చిన్నపిల్ల కాదు కదా. వదిన కూడా నన్ను ఎందుకే హేట్ చేస్తుందో అర్థం కావటం లేదు. ఏదేమైనా జరగాల్సిన నష్టమైతే జరిగింది. నీకు ఇప్పుడే చెప్తున్నా, నువ్వు అసలు ఎవరితోనూ గొడవ పడకు. ఎందుకంటే కొన్ని మాటలు నిజంగానే మనకి తగులుతాయంది సుమిత్ర తిట్లు తలుచుకొని. కిచెన్ రూమ్లో వంట చేస్తూనే దేవి గారు సమీర మాటలకి బాధపడ్డారు. ఎంత బాధ ఉంటే అలా మాట్లాడుతుంది. ఎందుకు సుమిత్ర ఇంత దారుణంగా తయారైంది? అయినా ఇంత జరుగుతుంటే ఇంట్లో అందరూ ఏం చేస్తున్నారు అనుకొని బీరకాయ వేపుడు పెట్టి కార్తీక్ కోసం చికెన్ వండి హాల్లో చాప వేసి ఇద్దరికి భోజనం సిద్ధం చేసింది. కార్తీక్ ఆ అమ్మమ్మ అని సమీరని తీసుకుని బయటకు వచ్చాడు. కూర్చోండి ఇద్దరు ముందు భోజనం చేయండి అని ఇద్దరికి వడ్డించిన ప్లేట్లు ఇచ్చింది. నాకు ఆకలిగా లేదు నానమ్మ అంది. ఆకలిగా లేకపోయినా తినాలి సమీరా, లేదంటే నీ ఒంట్లో బలం ఉండొద్దు. నిజం చెప్పాలంటే ఇద్దరికీ ఆకలిగా లేదు, కానీ తప్పక భోజనం దగ్గర కూర్చున్నారు. దేవి గారు ఇద్దరికీ ధైర్యం చెప్తూ, తిండి మానేసినంత మాత్రాన పోయిన బిడ్డ తిరిగి వస్తుందా? భోజనం చేయండిరా ఇద్దరు అని వాళ్ళిద్దరిని తనే తినిపించి సమీరాకి ఎక్కడలేని దుఃఖం వస్తున్నా కార్తీక్ బాధపడతాడని భోజనం చేసింది. కొడుకు కోడలు వెళ్ళగానే నరేష్ గారు తన రూమ్కి వచ్చి విండో కానుకొని బయటికి చూసి తనలో తానే బాధపడుతూ కార్తీక్ మాటలు తలుచుకున్నాడు. నాన్న, నా కొడుకు పుడితే నీ పేరు పెడతాను. ఏ పేరో తెలుసా? ముద్దు పేరు నాని, అసలు పేరు నవీన్. ఈ పేరు బాగుంటుంది కదా. అంతేకాదు అమ్మాయి పుడితే అమ్మ పేరు, అత్తమ్మ పేరు, అక్క పేరు, ఇటు సమీర పేరు కలిసేలా నైనా అని పెడతాను. ఎలా ఉన్నాయి నాన్న పేర్లు? రెండు రోజుల కింద కార్తీక్ మాట్లాడిన మాటలు తలుచుకోగానే ఆయన కన్నీరు ఆగలేదు. బాధగా తన అత్తగారికి ఫోన్ చేశాడు. హలో చెప్పల్లుడు అని బెడ్రూమ్ కేసి చూసింది. కార్తీక్ సమీరాని బెడ్ మీద పడుకోవడం చూసి తలుపు వేసి హాల్లో కూర్చుంది. ఏం చెప్పాలత్తమ్మా, నీ అమ్మాయి చేసిన పనికి ఈ రోజు నా కొడుకు కోడలు దూరంగా అయ్యే పరిస్థితి వచ్చింది. నీ అమ్మాయిని కొట్టి విడాకులు ఇవ్వడం పెద్ద పని కాదత్తమ్మా. నా వరకు ఇప్పుడు సమీర ఏ తప్పు చేసిందో మీ అమ్మాయే నిరూపించాలి అని నరేష్ గారే అనగానే దేవి గారి కంట్లో నీళ్ళు తిరిగాయి. వాళ్ళిద్దరూ ఏం చేస్తున్నారత్తమ్మా? ఇప్పుడే భోజనం చేసి రెస్ట్ తీసుకుంటున్నారు అల్లుడు. ఇప్పుడు ఈ టైంలో గొడవలు ఏమొద్దు, ముందు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అదే చెయ్యి. కార్తీక్ నాకు జరిగిందంతా చెప్పాడు. నువ్వు తీసుకున్న నిర్ణయం కరెక్ట్. నువ్వే ప్లాట్ కొని కార్తీక్ పేరును పెట్టు. ఆ పనే చేస్తానత్తమ్మా అని కంట్లో తడి తుడుచుకున్నాడు. బయట నిలబడి ఆ మాటలు విన్న సుమిత్ర కోపంగా లోపలికొచ్చింది. ఏది ఏమైనా వాళ్ళిద్దరిని జాగ్రత్తగా చూసుకోండి అత్తమ్మా. ఇక్కడే ఉంటే సమీర ఏమైపోతుందో అని భయమేసి పంపించాను. నా కూతురు దారి తప్పిందని అర్థమైంది అల్లుడు. ఇదేమైనా చిన్న విషయం కాదు. ముందు సమీర వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి విషయం చెప్పు నరేష్, లేదంటే బాగోదు. వేరే వాళ్ళ ద్వారా విషయం తెలిసిందంటే మనం బాధపడాలి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో.
నాకు తెలుసు అత్తమ్మ, వాళ్ళిద్దరూ జాగ్రత్త. నేను ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్తాను. అంతేకాదు ఫ్లాట్ గురించి ఆల్రెడీ నా ఫ్రెండ్తో మాట్లాడాను, మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి మాట్లాడతాను, ఉంటాను అంటూ ఫోన్ కట్ చేసి వెంటనే మోహన్ వాళ్ళకి కాల్ చేస్తుంది. ఒక్క నిమిషం అండి, నేను మీతో మాట్లాడాలి అంటుంది సుమిత్ర. ఏం మాట్లాడతావు? తల్లి చేయాల్సిందంతా చేసావు కదా తల్లి, ఇంకే ఏం మిగిలింది? చూడండి, ఊరుకుంటున్నాను కదా అని అందరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. తప్పంతా నా మీదకి నెడుతున్నారు. ఎందుకు అసలు ఏం చేశాను? తనకి అభాషణ అయింది. ఇంట్లో పని చేయటం వల్ల కాదు, బెడ్రూమ్లో కాలు జారి పడిపోయింది. ఆ విషయం మర్చిపోకండి. కాబట్టి తన బిడ్డ తను. ఇంకా ఆపుతావా? కాస్త గంభీరంగానే అన్నారు నరేష్ గారు. ఏంటండి మాట్లాడితే కొడతారా లేదంటే తిడతారా? అసలు నేను ఏం చేశాను? తన బెడ్రూమ్లో కాలు జారి పడలేదా? తల తిరిగి పడిపోయింది ఎందుకు? సూటిగా అడిగారు. మాట్లాడు, ఎందుకు పడిపోతే ఎందుకు చెప్పనా? చెప్పండి. నేను పనులన్నీ చెప్పాను, అందుకే అలా అయిందంటారు అవునా? అవును, ముమ్మాటికి అదే కారణం. సుమిత్ర, నీకు అర్థమవుతుందా? నువ్వు బాధ పెడుతుంది ఎవరినో కాదు, నీ కొడుకుని అన్నారు బాధగా. అసలు నేను ఎందుకు బాధ పెడతానండి? ఒక రకంగా సమీర వచ్చాకే కదా మీ తండ్రి కొడుకులు ఇద్దరు నన్ను చిన్న చూపు చూస్తున్నారు, అవునా కాదా? అంతేకాదు, ఆ మహాతల్లి పడిపోతే నింద అంతా నా నెత్తిన వేశారు. ఇప్పుడు నాకు విడాకులు ఇస్తున్నావు అంటారు. ఇదేనా మీరు నన్ను ప్రేమించింది? ఇంకా ఆపు నీ అతి నాటకాలు. నీ ముఖం చూడాలంటే అసహ్యంగా ఉంది. ఛీ, నాకైతే నిన్ను చంపాలన్నంత కోపం వస్తుంది తెలుసా? కానీ ఏం చేయను. అసహనంగా సుమిత్ర వైపు చూసి ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళారు. ఏంటండి మీరు అనేది? భర్త చేతికి కాఫీ కప్పిస్తూ నవ్వుతూ కూర్చుంది సరోజ. అవును సరోజ, మనం రేపు సమీరాకి ఇష్టమైన పులిహోర, చక్కెర పొంగలి అన్నీ వండి అమ్మాయి దగ్గరికి వెళ్దాం. ఎలా ఉందో ఏంటో మన అమ్మాయి. అవునండి, అసలు ఈ విషయం నేను మీతో మాట్లాడదాం అనుకుంటున్నా కానీ ఈలోపే మీరు మాట్లాడారు. అమ్మాయి రాత్రి కల్లా వచ్చింది సరోజ. పొద్దున్నే వెళ్ళిపోదాం అనుకున్నా కానీ ఎందుకులే అని ఆగాను. నా కూతురు మన మీద బెంగ వచ్చినట్టుంది, అందుకే రాత్రి నా కల్లోకి వచ్చింది. కడుపుతో ఉంది కదండి, తనకి మన మీద ఉంటుంది కానీ బయటికి చెప్పుకోలేదు కదా అని ఇద్దరు మాట్లాడుతుండగానే నరేష్ గారు ఫోన్ రావటంతో వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో నరేష్ గారు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఎంతో ఆప్యాయంగా పలకరించాడు మోహన్. అందరూ బాగున్నాం మోహన్, మీరెలా ఉన్నారు? బాగున్నామంటూ మాట్లాడి చెప్పండి నరేష్ గారు, ఏంటి విషయం? మోహన్, మా చెల్లికి దూరంగా వచ్చి మాట్లాడు అని నరేష్ అనగానే మోహన్కి కంగారు వచ్చి, సరోజ కాస్త మంచినీళ్ళు తీసుకురా అని సరోజ లోపలికి వెళ్ళగానే ఫోన్ పట్టుకొని టెర్రస్ పైకి వచ్చారు. ఏమైంది నరేష్ గారు, నాతో ఏమైనా చెప్పాలా? అవును మోహన్, అది సమీరకి నేను అభాషణ అయింది. ఏంటి అంటూ షాక్ అయ్యాడు. అవును మోహన్, ఈ విషయం నైట్నే చెప్దామనుకున్నా కానీ మీరు కంగారు పడతారని చెప్పలేదు అని నరేష్ అనగానే మోహన్ బాధపడ్డాడు. కంట్లో సుళ్ళు తిరిగాయి. అసలు ఇదంతా ఎప్పుడు జరిగింది నరేష్ గారు? అంతా సడన్గా జరిగిపోయింది. ప్రస్తుతం సమీరాని కార్తిక్ని మా దగ్గర ఉంచాం. అమ్మ తీసుకొని రమ్మంటే అక్కడికి పంపించాం.
సరే సరే మేము ఇప్పుడే బయలుదేరుతున్నామని మోహన్ ఫోన్ కట్ చేసి వెంటనే కార్తీక్కి కాల్ చేశాడు. సమీర పక్కన కూర్చుని దేవి గారితో మాట్లాడుతున్న కార్తీక్ మోహన్ గారి దగ్గర నుంచి ఫోన్ రాగానే విషయం అర్థమై బయటకు వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో మామయ్య. కార్తీక్, అమ్మాయి ఎలా ఉంది బాధగా అడిగారు. బాగానే ఉంది మామయ్య. ఏంటి కార్తీక్ ఇది, అబార్షన్ ఎందుకైంది? డాక్టర్ ఫస్ట్లోనే చెప్పారు మామయ్య బేబీ వీక్గా ఉందని. టైం బాగాలేనప్పుడు మనం ఏం చేయలేం కదా. అల్లుడి మాటలను బట్టి ఏదో అయిందనుకొని సరే కార్తీక్ ఇప్పుడే వస్తున్నావు, ఇప్పుడు ఎందుకు మామయ్య, మేము రెండు రోజుల్లో వస్తామన్నాడు. మీరు ఎప్పుడు వచ్చినా పర్వాలేదు కార్తీక్, కానీ ఇంత జరిగినా కనీసం ఫోన్ చేసి విషయం చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు బాధగా అడిగారు మోహన్. మీరు ఇలా బాధపడతారని చెప్పలేదు మామయ్య. జాగ్రత్త రండి మామయ్య, వచ్చాక మాట్లాడుకుందామని కార్తీక్ ఫోన్ కట్ చేయగానే మోహన్ ఆలోచిస్తూనే కిందకు వచ్చాడు. ఏంటండి మంచినీళ్ళు అడిగి ఎక్కడికి వెళ్ళారు? మీ గురించి ఇల్లంతా వెతుకుతుంటే. ఏమీ లేదు, ముందు నువ్వు ఇంటికి తాళాలు వేయి, సమీరా దగ్గరికి వెళ్దాం. ఏంటి ఏం ఏమైందండి? ఏం కాలేదు, అమ్మాయి మనల్ని చూడాలి అంటుంది, బట్టలు మార్చుకో రెడీ అవ్వు. అవునా, అయితే ఒక గంట ఆగి బయలుదేరామా, సమీరాకి ఇష్టమైన బిర్యానీ చేస్తానంది. ఇప్పుడు ఏమీ వద్దు సరోజ, పద వెళ్దామని మోహన్ హడావిడి చేయడంతో సరోజ వెంటనే ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి సమీరాకి ఇష్టమైన కజ్జికాయలు బాక్స్లో సర్దుతూ, ఏంటో అయినా సడన్గా వెళ్దామంటారు, ముందే చెప్తే అన్నీ వండుకునేదాన్ని, ఇంతకు ముందే కదా పొద్దున్నే వెళ్దామన్నారు, అంతలోనే ఏమైందనుకొని ప్యాక్ చేసుకుని ఇద్దరు బండి మీద బయలుదేరారు. ఇంకా ఉంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.